రైట్, సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మను కాసేపట్లో Ongole పోలీసులు విచారించనున్నారు. విచారణ నేపథ్యంలో పోలీసులు పటిష్ట భద్రత ఏర్పాట్లు చేశారు. గతంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ ల ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ఆర్జీవీ. దీనిపై గతేడాది నవంబర్ పదో తేదీన ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీస్ స్టేషన్లో ఆర్జీవీపై కేసు నమోదైంది. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వ్యూహం చిత్రాన్ని రూపొందించారు. ప్రచార సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వ్యక్తిత్వాలను కించపరిచేలా ట్విట్టర్లో పోస్టులు పెట్టారు. వీటిపై మద్దిపాడు మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎం రామలింగం ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు విచారణకు సంబంధించి Ongole గ్రామీణ పోలీసుల ఎదుట వర్మ హాజరు కావాల్సి ఉంది. దీనిపై మరిన్ని వివరాలు మా Ongole ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
భాగంగా ఎక్స్ వేదికగా రాంగోపాల్ వర్మ ఏదైతే చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ పై ఫోటోలను మార్ఫింగ్ చేస్తూ ఎక్స్ వేదికగా విమర్శలు చేసిన నేపథ్యంలో ఈరోజు విచారణకు హాజరు కానున్నారు. ఉదయం పదకొండు గంటల సమయంలో రాంగోపాల్ వర్మ Ongole రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణకు సంబంధించి విచారణకు హాజరవుతున్న నేపథ్యంలో Ongole పోలీస్ స్టేషన్ వద్ద పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఏదైతే రాంగోపాల్ వర్మ కేసుకు సంబంధించి మధ్య ఇప్పటికే రెండు సార్లు పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయినప్పటికీ రాంగోపాల్ వర్మ రెండు నోటీసులకు సంబంధించి విచారణకు హాజరు కాలేదు. అయితే ఈ జనవరి నెల ఇరవై తొమ్మిదవ తేదీన రాంగోపాల్ వర్మకు మూడోసారి విచారణకు హాజరు కావాలంటూ పోటీ పోలీసులు నోటీసులు జారీ చేయడంతో ఈరోజు విచారణకు హాజరవుతా అని చెప్పేసి Ongole పోలీసులకు రా రాంగోపాల్ వర్మ సమాచారం ఇచ్చాడు. అయితే ఉదయం పదకొండు గంటల తర్వాత రాంగోపాల్ వర్మ ఈ కేసు విచారణకు సంబంధించి Ongole రూరల్ పోలీస్ స్టేషన్కు హాజరు కానున్నారని తెలుస్తుంది. ప్రస్తుతం Ongole రూరల్ పోలీస్ స్టేషన్లో ఏదైతే వర్మ రానున్న నేపథ్యంలో ఈ Ongole రూరల్ పోలీస్ స్టేషన్ వద్ద పోలీసులు మాత్రం బందోబస్తు చేపట్టారు. మరోవైపు ఇప్పటికే ఏదైతే గత నెల నవంబర్ గత ఏడాది నవంబర్ ఇరవై ఇరవై పదో తేదీన మద్దిపాడు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుకు సంబంధించి ఇప్పటికే రాంగోపాల్ వర్మకు రెండుసార్లు నోటీసులు జారీ చేశారు. అయినా రాంగోపాల్ వర్మ మాత్రం వివిధ కారణాలు చూపుతూ మాత్రం ఈ విచారణకు మాత్రం హాజరు కాలేదు. మొదటిసారి విచారణకు నవంబరు పదో తేదీన కేసు నమోదైన తర్వాత నవంబర్ పదమూడో తేదీన మొదటిసారి నోటీసులు జారీ చేసి నవంబర్ పంతొమ్మిది విచారణకు హాజరు కావాలని చెప్పారు. ఆ రోజు విచారణ కాలేదు. ఆ ఆ నేపథ్యంలోనే ఆ సమయంలో తన లాయర్ ద్వారా రాంగోపాల్ వర్మ తను విచారణకు హాజరు కావలేదని చెప్పేసి చెప్పారు. అయితే నవంబర్ ఇరవై రెండవ తేదీన మరోసారి వాట్సాప్ ద్వారా విచారణకు హాజరు కావాలని చెప్పి Ongole రూరల్ శ్రీ సిఐ శ్రీకాంత్ రాంగోపాల్ వర్మకు నోటీసులు పంపినప్పటికీ విచారణకు హాజరు కాకుండా డుమా కొట్టారు. ఈ నేపథ్యంలో Ongole రూరల్ పోలీసులు రాంగోపాల్ వర్మను అరెస్ట్ చేసేందుకు హైదరాబాద్ కూడా వెళ్లారు. ఆయన అదుపులో తీసుకుని కేసు విచారణ విచారించేందుకు మాత్రం చాలా సీరియస్గా తీసుకుని కేసు విచారణ చేపట్టారు. అయితే రాంగోపాల్ వర్మ ఆ సమయంలో రెండోసారి నోటీసులు ఇచ్చిన సమయంలో విచారణకు గైర్హాజరు కాకుండా వివిధ కారణాలు చూపుతూ విచారణకు డుమా కొట్టారు. ఈ నేపథ్యంలోనే తాను వ్యక్తిగతంగా హాజరు కాలేనని చెబుతూనే పోలీసులకు మాత్రం చిక్కకు దొరకకుండా చిక్క చిక్కకుండా దొరకకుండా పలు ప్రాంతాల్లో నేను ఉన్నానంటూ పోస్టులు చేస్తూ తను ఈ కేసుకు సంబంధించి విచారణకు మాత్రం గైర్హాజరైన నేపథ్యంలో పోలీసులు ఈ కేసు విచారణ మాత్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఏదైనా రాంగోపాల్ వర్మ ఈ కేసు విచారణకు సంబంధించి Ongole రూరల్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఈ కేసుకు విచారణ చేయాలని చెప్పేసి పోలీసులు ఈ కేసును చాలా సీరియస్గా తీసుకున్నప్పటికీ రాంగోపాల్ వర్మ మాత్రం ఈ కేసు రెండోసారి నోటీసులు ఇచ్చినప్పటికీ పోలీసులు విచారణకు మాత్రం గైర్హాజరయ్యారు. అయితే పోలీసులు పోలీసులకి దొరకకుండా రాంగోపాల్ వర్మ ఉండి అక్కడ అక్కడ ఎక్కడున్నారని తాను చెప్పకుండానే తర్వాత ఏదైతే సామాజిక మాధ్యమాల్లో ఇంటర్వ్యూలు ఇవ్వడాన్ని మాత్రం పోలీసులు చాలా సీరియస్గా తీసుకున్నారు. ఏదైతే విచారణకు హాజరు కాని రాంగోపాల్ వర్మ సామాజిక మాధ్యమాల్లో ఇంటర్వ్యూలు ఎలా ఇస్తారనే దానిపై పోలీసు వర్గాల్లో చర్చ జరిగింది. ఈ నేపథ్యంలోనే రాంగోపాల్ వర్మ తను అరె అరెస్ట్ చేస్తారనే భయంతో ఈ కేసును ఏదైతే మద్దిపాడు పోలీస్ స్టేషన్లో నమోదైన కేసును కొట్టివేసి కొట్టివేయాలని చెప్పి హైకోర్టు హైకోర్టులో క్యాష్ పిటిషన్ వేశారు. అయితే Ramgopal Varma cash petition high court కొట్టేసింది. అయితే తర్వాత ఈ అరెస్ట్ ఏదైతే మద్దిపాడు పోలీస్ స్టేషన్ సంబంధించి ఈ కేసులో తనను అరెస్ట్ చేస్తారనే భయంతో రాంగోపాల్ వర్మ తనకు ముందస్తుగా బెయిల్ ఇవ్వాలని చెప్పి హైకోర్టు కోరడంతో రాంగోపాల్ వర్మకు హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే రాంగోపాల్ వర్మ మూడోసారి విచారణకు హాజరు కావాలని చెప్పేసి మూడోసారి జనవరి ఇరవై తొమ్మిదో తేదీన రాంగోపాల్ వర్మకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. అయితే ఇరవై తొమ్మిదో తేదీన నోటీసు జనవరి ఇరవై తొమ్మిదిన నోటీసులు జారీ చేసి నాలుగో తేదీన విచారణకు హాజరు కావాలని చెప్పేసి పోలీసులు చెప్పినప్పటికీ తాను వ్యక్తిగత కారణాలతో బయట ఉన్నా అని చెప్పి జనవరి ఫిబ్రవరి ఏడవ తేదీన తాను విచారణకు హాజరవుతానని చెప్పేసి పోలీసులు సమాచారం ఇవ్వడంతో ఈరోజు తప్పని పరిస్థితుల్లో రాంగోపాల్ వర్మ ఈ Ongole రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగే విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే తాను వ్యక్తిగతంగా ఒక్కడే వస్తాడా లేకపోతే న్యాయవాదితో కలిసి వచ్చి విచారణకు హాజరవుతాడా అనేది మాత్రం మరికొద్దిసేపట్లో వేచి చూడాల్సిన పరిస్థితి. కెమెరామెన్ రామరాజుతో సుధాకర్, inews, Ongole.